నువ్వు మారినావు అని మేము అనుకుంటాం, నేను అనుకుంటా. కానీ నువ్వు మారనే మారలేదు, నువ్వు మారవు కూడా. ఇక అయిపోయింది, నాకు అర్థమైపోయింది ఏంటంటే నువ్వు మారవు. ఎవరు అలా ఉన్నటువంటి వారు, వాళ్ళకి కాదు వీళ్ళకి కాదు, నువ్వు చెప్పాల్సింది దేవుడికి చెప్పాలి. దేవుని దగ్గరికి రావాలి. ఎక్కడికి రావాలా? ఎక్కడికి రావాలా? దేవుని దగ్గర రావాలంటే మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయమని కాదని చెప్పేది. నువ్వు ఎక్కడ మోకరిస్తే అక్కడ ఉంటాడు దేవుడు. నువ్వు మోకరించిన దగ్గర దేవుడు ఉంటాడు. నువ్వు ప్రార్థన చేసే దగ్గర దేవుడు ఉంటాడు. నీ ఆయన నీ ప్రార్థన వినవాడై ఉన్నాడు అన్న సంగతి జ్ఞాపకం చేసుకో. నీ ప్రార్థన నువ్వు ఎప్పుడు చేస్తావా, నువ్వు దేవుని దగ్గరికి ఎప్పుడు వస్తావా, నువ్వు ఎప్పుడు మోకరిస్తావా, ఎప్పుడు ఆయన సన్నిధిలో నువ్వు విజ్ఞాపన చేస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి దేవుడు నువ్వు మోకరించి నువ్వు నిలబడ దగ్గరనే ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆయన ఆలకించేవాడు, నీ ప్రార్థనకు ఆయన చెవియగువాడు, నీ ప్రార్థన ఆయన వినువాడు, నీ ప్రార్థనకు జవాబు దయచేయువాడు, నీ కన్నీటిని చూచువాడు అయినాడు, నీ కన్నీటిని ఆయన కవిలో దాచుకుని వాడు అయినాడు సంగతిని నీవు జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తావు. Whenever you cry in the presence of the Lord, Lord will answer. He will accept your prayer. He will give you the answer. నువ్వు దేవుని బిడ్డవై ఉన్నావు, దేవుని కుమార్తెవై ఉన్నావు, దేవుని కుమారుడవై ఉన్నావు. నువ్వు ఏ ప్రార్థన చేసినా దేవునికి ఇష్టమైన ప్రార్థన అయి ఉండాలి, దేవునికి అనుకూలమైన ప్రార్థన అయి ఉండాలి. నీ సమస్యల్లో నువ్వేం చేయాలంటే దేవుణ్ణి అడిగారు, అయ్యా నాకు నువ్వు కావాలి. నా